హలో అందరికీ, కామన్గా బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంటుంది కదా. సో అలాగే నాకు కూడా అనిపించింది. ఏం తిందామా అని చూస్తున్నప్పుడు ఒక బొరుగుల బండి అయితే కనిపించింది అనమాట. సో అక్కడ మల్లికార్జున మసాలా బొరుగులు అని రాసింది. ఎలా ఉంటాయో చూద్దామని వెళ్ళామండి. లిటరల్లీ చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో మనకి ఈ అడ్రస్ వచ్చేసి అనంతపురంలో ఆర్ట్స్ కాలేజ్ ఆపోజిట్గానే మల్లికార్జున మసాలా బొరుగులు అని అయితే ఉంటుందండి. నిజంగా టేస్ట్ అయితే అమోఘం అన్నమాట. మీరు ఒకసారి మీకు వీలైతే తప్పకుండా ట్రై చేయండి.
నెయ్యి మసాలా బొరుగులు అయితే 30, ఇప్పటి మసాలా అయితే 30 రూపీస్.
ఓకే, మామూలు బొరుగులు అయితే 20.
మామూలు మిక్చర్ మసాలా అయితే 20, ఇప్పటి మసాలా బొరుగులు అయితే 20. నెయ్యి మసాలా బొరుగులు అయితే 30.
ఎన్ని గంటల ఎన్ని గంటల నుంచి పెడతారన్నా?
4, 4:30 నుంచి నైట్ 9:30 వరకు.
ఎలా ఉన్నాయి అక్క? Super super.